కార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే ఆరు జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణకే ఆణిముత్యం సింగరేణి.
Singareni సంస్థ బొగ్గు ఉత్పత్తితో పాటు రక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తోంది. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ మేరకు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. సింగరేణి చరిత్రలోనే తొలిసారిగా అయిన 11 ఏరియాల్లోని మొత్తం 40 గనులు, వివిధ విభాగాలకు చెందిన రక్షణ కమిటీలు, వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు, మైన్స్ కమిటీ సభ్యులు, ఇతర రక్షణ సూపర్వైజర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఒక ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని ఆగస్టు 10వ తేదీన నిర్వహించారు. సాధారణంగా ఈ సమావేశాలు గనుల స్థాయిలో మేనేజర్ల సమక్షంలో జరుగుతుంటాయి. అయితే సింగరేణి వ్యాప్తంగా ప్రమాదాలను పూర్తిగా శూన్య స్థాయికి తీసుకురావాలన్న సంకల్పం ఉన్న సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం స్వయంగా సమీక్షా సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. తద్వారా రక్షణ పెంపుదలకు కింది స్థాయి నుంచి మంచి సలహాలు వస్తాయని, వీటిని పరిగణలోకి తీసుకుని తగు రక్షణ చర్యలు అమలు జరిపి ప్రమాదరహిత సింగరేణిగా సంస్థను రూపుదిద్దాలని ఆయన సంకల్పించారు. హైదరాబాద్ సింగరేణి భవన్ నుంచి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఆయన మాట్లాడుతూ, సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తిలో దేశంలో అత్యుత్తమ కంపెనీగా పేరు తెచ్చుకుందని, కానీ ప్రమాదాల విషయంలో మాత్రం ఇంకా మంచి పేరు రావాల్సిన అవసరం ఉందన్నారు.
కంపెనీలో రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక గత 3-4 సంవత్సరాల నుంచి safety start from home. Okay, భద్రత అనేది మనము ఏదైనా work place, under ground mine కానీ, ఓపెన్ కాస్ట్ మైన్ కానీ, మన మామూలుగా కార్పొరేట్ ఆఫీస్ కానివ్వండి, జిఎం ఆఫీస్ కానివ్వండి, వర్క్షాప్ కానివ్వండి, ఏదైనా ప్లేస్కు వచ్చే ముందు భద్రత అనేది మనకు ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ ప్రతి ఒక్కరికి భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో మన పైన మీ మామూలు వర్క్ మెన్ నుంచి కింద ప్రతి ఒక్కరు ఏమి ఇర్రెస్పెక్టివ్ క్యాడర్స్, మనకు బదిలీ వర్కర్ అయినా, జనరల్ మజ్దూర్ అయినా, కోల్ ఫిల్లర్ అయినా, ఫిట్టర్ అయినా, ఎలక్ట్రీషియన్ అయినా, ఆపరేటర్ అయినా, అటు మైన్ మేనేజర్ అయినా, పిఓ అయినా, జిఎం అయినా, అందరికీ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. మనందరి కోసము ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సు, ఓకే, పిల్లలు, తల్లిదండ్రులు, భార్య, బంధువులు అందరూ కూడా మన మన దగ్గర మనం అందరూ బాగుండాలని కోరుకుంటారు. అందరు బాగుండాలని కోరుకుంటారు. ఎప్పుడు అందరు బాగుంటారంటే మనం బాగుంటాము. ఏదో అన్ఫార్చునేట్ కండిషన్లో ఎప్పుడైనా ప్రమాదం జరిగితే అది దురదృష్టవశాత్తు జరిగింది అనుకోవచ్చు. కానీ మన దగ్గర సింగరేణిలో చూస్తున్న చాలా చాలా ప్రమాదాలు అది కొద్ది నెగ్లిజెన్సీ ద్వారా జరగడం అనేది జరుగుతుంది. అంతకుముందు మనము భూపాలపల్లిలో యూజీ మైన్లో కానివ్వండి, అటు SRP 3 incline జరిగింది కానివ్వండి, మొన్న లాస్ట్ మంత్లో మనకి ఏది మనకు పంప్ రిపేర్ చేస్తున్నప్పుడు మట్టి దెబ్బలు పడిపోవడంలో కావని, ఇవన్నీ కొద్దిగా నెగ్లిజియన్స్లో జరిగింది. ఇవి కనుక నెగ్లిజెంట్ లేకపోతే ఖచ్చితంగా మనకి సేఫ్టీకి మనము మొదటి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళం అవుతాము. కానీ ఇవి కొద్దిగా మనం ప్రాక్టికల్గా జరగట్లేదు. కొందరు సీరియస్గా పని చేయకపోవడం వల్ల అట్లా అవుతుంది. ఇప్పుడు మనకి కొన్ని కొన్నిసార్లు అంటాము ఇది మేనేజ్మెంట్, ఎవరైనా సరే ఏదో చిన్న ప్రమాదం జరగానే ఇది మేనేజ్మెంట్ వైఫల్యం ఉంటుంది. మేనేజ్మెంట్ ఎవరండి? ఎవరు మేనేజ్మెంట్? మనం అందరం కలితే కదా. ప్రతి వర్కరు, ప్రతి మేనేజరు, జిఎంలు, సిఎండి, డైరెక్టర్లు అందరు కలిపితేనే కంపెనీ. కంపెనీలో మేనేజ్మెంట్ వేరు, వర్కర్లు వేరు, ఎంప్లాయీ వేరు. We are all employees. ప్రతి వర్కర్ అని ఎంప్లాయీ, సిఎండి కూడా employee. So we are the employees. మన భద్రత మనం కూడా ఇప్పుడు ఫస్ట్ మీ భద్రత, భద్రత తర్వాతే ప్రొడక్షన్ అనేది ఉంది. ఎవరైనా సరే, ఎవరైనా భద్రతని గాలిలో వదిలిపెట్టి మీరు అక్కడి నుంచి బొగ్గు తీయండి, లేకుంటే ఆ గ్యాలరీలోకి వెళ్ళండి, లేకుంటే ఆ డిస్ట్రిక్ట్లో పని చేయండి అని ఎవరి దగ్గర అయితే ఫోర్స్ ఉండనే ఉండదు. కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతుండవచ్చు. మొన్న ఏంటంటే మనకు GDK 2 ఇంక్లైన్లో మొన్న వాళ్ళతో మాట్లాడా, ముగ్గురు గాయపడ్డారు. ముగ్గురు గాయపడ్డ వారితో మాట్లాడితే అక్కడ ఓవర్ మ్యాన్ కానీ అటు మైన్ మేనేజర్ కానీ వాళ్ళకి అండర్ మేనేజర్ కానీ వాళ్ళ తప్పులు ఉన్నట్టు తెలిసింది. సో ఎవరైనా అక్కడ ఏమైనా గట్టి సౌండ్ వచ్చేసి అంతకుముందు కొద్దిగా రూప్ మీకు తెలిస్తూనే ఉంది, మీకు తెలియంది ఏముంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ టెక్నాలజీ ఉంది, ఒకప్పుడైతే అంత టెక్నాలజీ కూడా లేదు. మీరందరూ ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నప్పుడు చేసిండ్రు. మనం కొందరు పక్షులు ఉన్నప్పుడు చేసిండ్రు, కొందరు గ్యాస్ అయితే ఎట్లా రిలీజ్ అయితే ఎట్లుంటో అవన్నీ కూడా చేసిండ్రు. ఇప్పుడైతే ఇంకా మంచి టెక్నాలజీ ఉన్నప్పుడు అండ్ మనకు అక్కడ పరిస్థితి రూప్ బాగాలేనప్పుడు కూడా పని చేయమని చెప్పడము అలాంటివి కొన్ని కొన్ని జరిగినవి. అలాంటివి మాత్రం ఏమాత్రం జరగవద్దు. ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఇప్పుడు ఏది పిట్స్ ఎండి మనకు ఏది కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. మనం ఏది మీరు ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు మనం నాగప్రకాష్ గారు కొత్తగూడెం నుంచి, రామారావు కొత్తగూడెం నుంచి, నరసింహారావు, ఆ తర్వాత సత్యనారాయణ ఎల్లందు నుంచి, ఓకే, కలవల వెంకటేశ్వర్లు ఎల్లందు నుంచి, పుట్ట నరేష్ RG1 నుంచి, మామిడి కొమరయ్య RG1 నుంచి, ఓకే, మహేందర్ RG2 నుంచి, ఓకే, రాజయ్య గారు RG2 నుంచి, ఓకే, కిరణ్ బాబు గారు బెల్లంపల్లి నుంచి, అండ్ చంద్రశేఖర్ బెల్లంపల్లి నుంచి, తిరుపతి బెల్లంపల్లి నుంచి, ఆ తర్వాత మల్లేష్ బెల్లంపల్లి నుంచి, వేణుగోపాల్ మందమర్రి నుంచి, సంతోష్ మందమర్రి నుంచి, ఓకే, గోవిందుల రమేష్ మందమర్రి నుంచి, ఇలా శ్రీనివాస్ మందమర్రి నుంచి, అందరం కూడా అంటే ఇంకా బిగ్ లెవెల్. ఇప్పుడు మనకు మొత్తము ఏది మనకు కంపెనీ పరంగా చూస్తే సేఫ్టీ డిపార్ట్మెంట్కి హెడ్గా మనకు డైరెక్టర్ పీపీ గారు ఉన్నారు. పీపీ తర్వాత జిఎం సేఫ్టీ ఉన్నారు. జిఎం సేఫ్టీ తర్వాత మనకు ఏది ఏరియా సేఫ్టీ, ఏది రీజనల్ సేఫ్టీ, రీజనల్ సేఫ్టీగా ఇద్దరు జిఎంలు ఉన్నారు. ప్రతి మైన్కి ఏరియా సేఫ్టీ ఆఫీసర్ ఉన్నారు. మరి అన్నీ ఉండంగా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయంటే దీనికి కారణం ఏందనేది మనం చేసే పనిలో సీరియస్గా లేనట్టే. మనం గనక ఉండి మనకు ఇప్పుడు మైండ్ సేఫ్, మనం ఎవరైనా సరే ఓకే, ఇప్పుడు ఈ మనందరిది కూడా వీళ్ళు మనకు ఇంత కమిటీస్ ఇన్ని మెంబర్స్ ఉన్నప్పుడు దాదాపుగా అంతమంది ఉన్నప్పుడు, పిట్ సేఫ్టీ ఉన్నప్పుడు, మైన్స్ కమిటీ ఉన్నప్పుడు, క్యాంటీన్ కమిటీ ఉన్నప్పుడు, వర్క్ మెన్ ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడ మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము, ఎక్కడ మిస్ అవుతున్నాము అనేది తెలుసుకుంటే కనుక ఇప్పుడు మనకు full fledged involvement of the work man in management of safety లేనప్పుడే ఎట్లా జరుగుతుంది. నిజంగా మనకి ఫుల్ ఫ్లెడ్జ్ ఇన్వాల్వ్మెంట్ గనక ఈ మేనేజ్మెంట్ సేఫ్టీ కమిటీలో ఉన్నప్పుడు ఇవైతే దాదాపుగా జరగవద్దు. ప్రమాదాలు చాలా చాలా తక్కువ తక్కువ జరగాలి. అసలు మన కోల్ ఇండియాలో చూస్తే అక్కడ పెద్దగా లేనే లేవు. ఓకే, మన దగ్గర ఉన్న జియాలజికల్ కండిషన్స్ అవన్నీ డిఫరెంట్ ఉన్నా కూడా మనం కనుక ఫుల్ ఫ్లెడ్జ్గా ఇన్వాల్వ్మెంట్ అయితే ప్రమాదాలను డెఫినెట్గా తగ్గించవచ్చు. అండ్ ఇన్స్పెక్షన్ కమిటీస్ కూడా సీరియస్గా చేస్తున్నామా అని. ఓకే, ఇన్స్పెక్షన్ కమిటీస్ కమిటీలో కూడా ఆఫీసర్స్ ఉన్నారు. కమిటీ మళ్ళీ అధికారులు కూడా కలిపి మనం చేసే ఇన్స్పెక్షన్ నిజంగా చెప్తున్నామా, ఉన్న పరిస్థితిని చెప్తున్నామా, లేకుంటే ఊరికే మనం కమిటీలో ఉన్నాము, మనం విజిట్ చేసి వచ్చాము వర్క్ ప్లేస్కి, మళ్ళీ వచ్చేసాము అనేది అట్లా జరుగుతుందా అంటే ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం మనం ప్రశ్నించుకొని మన తోటి వాళ్ళకి ఇబ్బంది కావద్దు. మనకు ఎవరైనా బాధ్యత అప్పగించారనుకోండి, మన పిట్ సేఫ్టీ కమిటీ కానీ, మైన్స్ కమిటీ కానీ, ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ, సరే జిఎం సేఫ్టీ కానీ, మిగతా మన మన రెస్పాన్సిబిలిటీ కనుక మనం చేస్తే మన మైన్లలో, మన ప్లేస్లలో, వర్క్ ప్లేస్లో ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. మళ్ళీ ఇవి కూడా ఉన్నాయి సబ్ కమిటీ ఇన్స్పెక్షన్స్, మళ్ళీ ఫాలో అప్ యాక్షన్స్, ఇవన్నీ కూడా ఉన్నాయా? ఇవన్నీ కూడా జరిగితే మరి ఇవన్నీ ప్రమాదాలు ఎందుకు జరుగుతుంది అనేది ఈరోజు ఒక ముఖ్య అజెండా. మనము దీన్ని ప్రతి ఒక్కరు ఇప్పుడు కూడా మనకి సరే ఇప్పుడు దాకా మొన్న మనం ట్రైపార్టీట్ మీటింగ్ పెట్టాము. ఎవరు మనము మేనేజ్మెంట్, ఆ తర్వాత all the unions plus DGMS వాళ్ళు వచ్చారు. DGMS mechanical, DGMS mine, DGMS electrical వాళ్ళందరూ కూడా మీటింగ్ ఇచ్చారు. సరే ఇవన్నీ బాగానే ఉంది. మనం పై లెవెల్ ఏదో హైదరాబాద్ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాము, దాంట్లో జిఎం వరకు వస్తారు, కింద ప్రాజెక్ట్ ఆఫీసర్ ఏజెంట్ల వరకే ఉంటుంది. సర్లే అదేదో పేపర్లో వస్తుంది, మీటింగ్ పెట్టుకున్నట్టు ఉంటుంది. అట్లా కాకుండా ప్రతి మైన్లో మనకున్న ఇది 22 ఇది అండర్ గ్రౌండ్ మైన్స్, 18 ఓపెన్ కాస్ట్ మైన్లో కూడా ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఈ సేఫ్టీ ఇది pit safety committee, mines committee meeting పెట్టుకున్నాము. సో అందరూ ఇన్వాల్వ్ అయ్యి పని చేయాలి. అసలు ఎందుకు అట్లా జరుగుతుంది అనేది కూడా మనం ప్రతి ఏరియా నుంచి తీసుకుందాం, తెలుసుకుందాము. ఇప్పుడు ఎట్లా డైరెక్టర్ మన I mean ANM, PP and OP వాళ్ళు మాట్లాడతారు, జిఎం సేఫ్టీ గారు మాట్లాడతారు. ప్లస్ ఏరియా నుంచి నిజంగా మీరు కూడా ఏదైనా గట్టి సజెషన్స్ ఇవ్వాలా. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఒక్క యాక్సిడెంట్ కూడా జరగదు. ఏ ఒక్కరు కూడా ఒక్కోసారి ఎంత బాధ ఉంటుంది, మీరు కూడా చూస్తారు కదా. చిన్న ప్రమాదం జరిగితే 100 మంది, 200 మంది వస్తారు, 1000 మంది వస్తారు, బాధతో వస్తారు, దుఃఖంతో వస్తారు. సో ఎవరికి ఆ బాధ దుఃఖం అనేది కల్పించవద్దు. ఓకే, ఎవరికైనా నొప్పి అనేది వాళ్ళు కలిగినప్పుడే తెలుస్తుంది, వాటి నొప్పితో ఏముంది అనేది కాకుండా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఈ సేఫ్టీలో ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా, ఒక సమూహంగా మనము బాధ్యతగా ఉన్నప్పుడే ఈ ప్రమాదాలని మరింత తగ్గించవచ్చు. So now I request director to speak.
Respected chairman గారు, అలాగే అదర్ జనరల్ మేనేజర్స్, సింగరేణి చరిత్రలో కాదు, కోల్ చరిత్రలోనే మొదటిసారి మన ఆనరబుల్ సిఎండి గారు గ్రౌండ్ రూట్లో ఉన్న పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్ అలాగే మైన్స్ కమిటీ మెంబర్స్ తోటి ఇంటరాక్ట్ కావడము first time, I think, in history of the coal mines. Very thankful, sir. Let us appreciate the concern from the chairman in the interest of safety, sir. అలాగే మనము ఈ విధంగా ఎలాగైతే all mine safety committee members, all general managers, everybody సార్కి ఎలాగైతే ఇంట్రెస్ట్ ఆఫ్ the safety ఉందో, అందరం కూడా ఈ సేఫ్టీ విషయంలో అంతే ఇంట్రెస్ట్ చూపించాలి. బేసికల్గా నేను లాస్ట్ టైం కూడా ఒకసారి మీటింగ్లో చెప్పాను. మన దేశంలో ప్రప్రథమంగా నేషనలైజేషన్ 1970స్లో జరిగింది. ఎందుకు జరిగింది అంటే, బేసికల్గా యాక్సిడెంట్స్ తగ్గిద్దామని జరిగింది. ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ చాలా విపరీతంగా ఉండేవి. బొగ్గుకి ఉత్పత్తి ఎక్కువ లక్ష్యంగా పెట్టుకునేవాళ్ళు. కానీ యాక్సిడెంట్, మనుషుల యొక్క ప్రాణాలు పెద్ద లక్ష్యంగా ఉండకపోయేవి. ఆ టైంలో మనకి ఈ యొక్క నేషనలైజేషన్ జరిగింది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేషనలైజేషన్ అప్పుడు 1970, 75 ఆ ప్రాంతంలో 200 మంది చనిపోయేవాళ్ళు ప్రతి సంవత్సరం. 190 నుంచి 200 మంది చనిపోయేవాళ్ళు. అప్పుడు ఒక ఫెటాలిటీ రేట్, ఫెటాలిటీ రేట్ అంటే ఎంత ఉత్పత్తికి ఎంతమంది చనిపోయారని ఒక కొలమానం కనుక తీసుకుంటే, మనకి ఇద్దరు మనుషులు ప్రతి మిలియన్ టన్కి చనిపోయేవారు. ఆ రోజులలో 1975 ఆ ప్రాంతంలో ఇద్దరు మనుషులు ప్రతి మిలియన్ టన్కి చనిపోయేవారు. దాని తర్వాత గవర్నమెంట్ ఇలాగా ప్రాణాలు తీసి మనకు ఉత్పత్తి చేయడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో దేశమంతా ఉన్న కోల్ మైన్స్ నేషనలైజ్ చేశారు. అప్పుడు మన సింగరేణి ఆల్రెడీ గవర్నమెంట్ సెక్టర్లో ఉంది కాబట్టి మనకి అది రాలేదు. సో నేషనలైజేషన్ చేసిన తర్వాత కోల్ ఇండియాలో కనుక మనం చూస్తే, యాక్సిడెంట్ స్టాటిస్టిక్స్ కనుక చూస్తే, నేను ఇందాక చెప్పినట్టుగా 2 persons per million ton దగ్గర నుంచి 0.05కి తగ్గిపోయింది. 0.05 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 21, 22 ఆ ప్రాంతంలో, ఇంకా అంత ప్రాంతంలో హార్డ్లీ ఒక 25 మంది కంటే ఎక్కువ చనిపోలేదు. సో దీన్ని బట్టి 0.05, 2 నుంచి 0.05, 250 మంది నుంచి హార్డ్లీ 25 మంది, అంటే డ్రాస్టికల్గా ఉత్పత్తి వాళ్ళు చాలా వరకు పెంచుకోగలిగారు, యాక్సిడెంట్స్ చాలా వరకు తగ్గించుకోగలిగారు కోల్ ఇండియాలో. కానీ సింగరేణి విషయంలో చూస్తే అలా జరగలేదు. మనకేమో మన ఉత్పత్తి ఏమో 8% నుంచి 9% వరకు ఉంది దేశంలో. కానీ యాక్సిడెంట్స్ మాత్రము అంత శాతంలో లేదు. చాలా ఎక్కువ 30 to 40% coal ఇండస్ట్రీలో జరుగుతున్న యాక్సిడెంట్లలో మంది ఎక్కువ సింహభాగం మనదే ఉంది. సో దీన్ని బట్టి మనకున్న Director General of Mine Safety కానీ, తర్వాత లోకల్గా ఉన్న ఇష్యూస్లో కానీ అందరు కూడా ఈ విషయంలో మంచి పేరు సింగరేణికి లేదని చాలాసార్లు చెప్పడం జరిగింది. మనం కూడా చూస్తున్నాము. ఈ విషయంలో మనం ఏం చేసామంటే అండర్గ్రౌండ్ మైన్స్లో ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఏ ప్రదేశాల్లో జరుగుతున్నాయని చూస్తే మన కోల్ ఫేస్లలో జరుగుతున్నాయి. కాబట్టి ఈ లాడీస్ వాళ్ళని తీస్తే కొద్దిగా యాక్సిడెంట్ తగ్గుతాయనే ఉద్దేశంతో మనం ఏం చేసామంటే మొత్తానికే సైడ్ డంప్ లోడర్స్ పెట్టాం. లాడీస్ వాళ్ళని విత్డ్రా చేసి ఆల్ అండర్గ్రౌండ్ మైన్స్ మనము సైడ్ డంప్ లోడర్స్ పెట్టి ఆ ఫేసెస్లో మనుషుల యొక్క ప్రాణాలు రక్షించగలిగినాం. సబ్సిక్వెంట్గా మనం చూసింది ఏంటి, ట్రామింగ్ హాలేజెస్, ట్రామింగ్లలో టబ్బులు ఎక్కి రావడము, తర్వాత దాంట్లో ఎక్కువ కాళ్ళు చేతులు ఇరిగిపోవడము అలాంటివి జరిగాయి. ఇదంతా గమనించి సింగరేణి అప్పుడు మేనేజ్మెంట్ ఏం చేసిందంటే అన్ని మైన్స్లలో మనము మ్యాన్ రైడింగ్ సిస్టమ్స్ పెట్టుకుందాము, ఈ యాక్సిడెంట్స్ తగ్గిద్దామని అటువంటి టైప్ ఆఫ్ యాక్సిడెంట్స్ కూడా మనం చాలా మటుకు తగ్గించేసాం. అలాగా అన్ని విషయాలలో రూఫ్ బోల్టింగ్ దగ్గర మనకి దాట్లు పెడితే సరిగ్గా ఉండలేవు, దెబ్బ కొడితే దాట్లు పడిపోతున్నాయి, మళ్ళీ మనుషులు అన్ప్రొటెక్టెడ్ ఏరియాలో పోతున్నారు, ఇది ఎలాగ చేయించాలని ఆందోళనకరంగా ఉంటే మళ్ళీ మనం ఏం చేసామంటే దాట్లు దిమ్మలు వ్యవస్థ తీసేసి కంప్లీట్గా రూఫ్ బోల్ట్కి కన్వర్ట్ అయ్యి అన్ని అండర్గ్రౌండ్ మైన్స్లలో కంప్రెస్డ్ ఎయిర్ డ్రిల్స్ పెట్టడము, తర్వాత దానికి సంబంధించిన యాక్టివిటీ చేయడము, ఇలాగా అన్ని విధాలుగా మనం స్టెప్స్ తీసుకున్నాం. దాంతో రూఫ్ బోల్టింగ్ యాక్సిడెంట్ తగ్గినాయి. అలాగే అండర్గ్రౌండ్ మైన్స్లలో రూఫ్ బోల్టింగ్ యాక్టివిటీస్, రామింగ్, తర్వాత కోల్ ఫేస్లలో జరిగిన యాక్సిడెంట్స్ చాలా వరకు తగ్గించగలిగినాం. కానీ ఇంకా యాక్సిడెంట్స్ ఫ్రీక్గా జరుగుతున్నాయి. మన ఇందాక సార్ చెప్పినట్టు GDK 22 ఇంక్లైన్లో కనుక చూస్తే నేను కూడా ప్లేస్ ఆఫ్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. ఒక వన్ డే తర్వాత నేను పోయాను, అయినా కానీ అప్పుడు కూడా ఆ రూఫ్ అంత అన్స్టేబుల్గా ఉండడం, తర్వాత ఇంకా చిట్టుపట్లాడుతుండడం జరిగింది. అంటే యాక్సిడెంట్ జరిగిన టైంలో ఇంకెక్కువ కూడా జరిగి ఉండొచ్చు. అక్కడ సింపుల్గా ఎక్కడైతే రూఫ్ బ్లాస్ట్ చేస్తున్నారో అక్కడ మనము టెంపరీ సపోర్ట్ కనుక పెట్టి అక్కడ ఆ కుప్ప మీద ఆల్రెడీ ఒక దిమ్మ కూడా ఉంది, ఒక 4 తుంట పెట్టేసి టెంపరీ సపోర్ట్ కనుక పెట్టి ఉంటే మనకి ఆ యాక్సిడెంట్ జరగకపోయేది. ఆ చిన్న లోపం వల్ల ముగ్గురు ఆల్మోస్ట్ నియర్ ఫ్యాటల్గా జరిగింది. తర్వాత వాళ్ళు నేరోలీ ఎస్కేప్డ్. అటువంటి ఇన్స్టెన్సెస్, నియర్ మిసెస్ చాలా జరుగుతున్నాయి మనం ఎంత స్టెప్స్ తీసుకున్నా. ఈ క్రమంలో మనం ఏం చేసాము, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అని తర్వాత మన యొక్క ఆఫీసర్స్ని ఆల్ ఓవర్ the world ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఆస్ట్రేలియాకి పంపించి ఒక 12 మంది ఆఫీసర్స్ని ట్రైనింగ్ ఇచ్చాం. తర్వాత డీజీఎంఎస్ వాళ్ళు ఏమంటున్నారు, ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఎవరి రక్షణ మీదే, ఎవరి రక్షణ వాళ్ళదే బాధ్యత అన్న క్రమంలో మీ సేఫ్టీ మీదే జిమ్మెదారని చెప్పి ఆ యొక్క అధికారం కూడా పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్లకి అలాగే మైన్స్ మేనేజర్లకి ఇచ్చారు. అంటే మీ యొక్క వర్క్మెన్, మీ యొక్క సేఫ్టీ, మీ యొక్క ప్రదేశాలను బట్టి ఎలాగైతే మీకు మంచిగా అనిపిస్తుందో, ఎలాగైతే సేఫ్గా అనిపిస్తుందో అది మీరు మీ మేనేజ్మెంట్ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో పెట్టుకొని అది సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ పరంగా మనం వర్క్ చేసుకుంటా సేఫ్టీ మేనేజ్మెంట్ కమిటీలు కూడా ఇవి నిజంగానే మనం పాటిస్తున్నామా లేదా ఎవ్రీ మంత్ ఒకసారి మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ కూడా ఇంప్లిమెంట్ చేసుకొని అలాగా సేఫ్టీ జీరో హార్మ్కి మనము పయనించే విధంగా ప్లాన్ కూడా చేసుకున్నాం. అలాగా సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ వెర్షన్ 1 అన్నాము, వెర్షన్ 2 అంటున్నాము. అన్ని విధాలుగా కూడా మనకి ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. కానీ అయినా కానీ ఈ యొక్క యాక్సిడెంట్స్ చూస్తూ ఉంటే కొన్ని ఫ్రీక్గా జరుగుతున్నాయి. మొన్న రామగుండం జీడీకే 11Aలో ఆపరేటర్ ఈ ఎల్ఎస్డి నడుపుకుంటా దాని మీదకి వెళ్ళి కొద్దిగా దుంకి గోడకు మన పాయకు తగిలి పడిపోవడం జరిగింది. OC1లో exploder fire extinguisher press చేస్తే అది బ్లాస్ట్ కావడం జరిగింది. ఇట్లాగా మనము ఊహించని విధంగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. డంపర్స్ కొలిషన్ ఒకటి, తర్వాత మొన్న రీసెంట్గా ఒక కాంట్రాక్ట్ కార్మికుడు ఈ OC1లో హోల్స్లలో మనము ఎక్స్ప్లోజన్ నింపుతా ఉంటే దాంట్లో నుంచి కొద్దిగా ఫైర్ లాగా చిమ్మడం లాగా, కళ్ళు పోవడం, అలాగా కొన్ని ఫ్రీక్గా మనం ఊహించని మైండ్ స్పెసిఫిక్గా యాక్సిడెంట్స్ మనం ఈ లాస్ట్ 2 ఇయర్స్లో అవుతుండడం గమనించాం. ఈ మైండ్ స్పెసిఫిక్ యాక్సిడెంట్స్కి ఏ రూల్ కూడా వర్తించదు. ఎవరి డిసిప్లిన్ వాళ్ళే చేయాలి, ఎవరి యొక్క ఏరియా వాళ్ళే ప్రొటెక్ట్ చేసుకోవాలి. దీనికి మైన్ సేఫ్టీ కమిటీ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది. ఈ యొక్క మైన్ సేఫ్టీ కమిటీ యొక్క గురుతర బాధ్యత ఏంటంటే ఎవరికి మైన్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో వాళ్ళు పెట్టుకోవడం, అలాగే దానికి అనుగుణంగా పని నడుస్తుందో లేదో చూసుకోవడం, అలాగే మానిటరింగ్ చేయడం, మేనేజ్మెంట్కి తగు సలహాలు ఇవ్వడము, మేనేజర్కి తర్వాత సార్ అన్నట్టుగా సలహాలు ఇవ్వడము, ఎలాగ యాక్సిడెంట్స్ తగ్గించాలో, వివిధ మైన్స్లో ఎలా జరుగుతున్నాయో కూడా మనము నాలెడ్జ్ షేర్ చేసుకోవడం, ఇలాగా అన్ని విధాలుగా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి మా ఎపీల్ మేనేజ్మెంట్ తరఫున, చైర్మన్ గారి తరఫున మా ఎపీల్ ఏంటంటే ఇంకా ఏ మాత్రం కూడా సమయం మనకి లేదు. మనం ఇప్పటికే చాలా యాక్సిడెంట్స్ మనం చూసాం కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఎటువంటి రిస్క్ కూడా తీసుకోకుండా రిస్క్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ మనమే క్రియేట్ చేసుకోవాలి. ఆ ఎన్విరాన్మెంట్లో సేఫ్గా మనమే పనిచేయాలి. మనకి సింగరేణికి మంచి పేరు మీ అందరి తీసుకురావాలి. ఈ యాక్సిడెంట్లో అన్నిటిలో సింగరేణికి మంచి పేరు ఉంది, సేఫ్టీలో తప్ప మంచి వెల్ఫేర్ మంచిగా చేస్తామని, ప్రొడక్షన్లో బాగా తీస్తామని, అన్నిట్లలో మంచి పేరు ఉంది, దేశంలోనే మంచి పేరు ఉంది మనకి. కానీ సేఫ్టీ దృష్ట్యా అన్ని చోట్ల మనల్ని చాలామంది చాలా ఫోరమ్స్లలో చాలా మటుకు మనల్ని అప్రిషియేట్ చేయట్లేదు. కాబట్టి అందరూ కూడా ఆలోచించి, చైర్మన్ గారి స్పెసిఫిక్గా ఈ మీటింగ్ పెట్టిందే ఈ యాక్సిడెంట్స్ విషయంలో చాలా ఆందోళనకరంగా ఉంది కాబట్టి ఆలోచించి సేఫ్టీ విషయంలో 100% మీరు సేఫ్టీ ప్రమాణాలు పాటిస్తూ సేఫ్గా పనిచేసుకుంటూ ఇంటికి వెళ్తారని, అలాగే కంపెనీ మంచికి మంచి పేరు తెస్తారని మరి ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
మాట్లాడండి సత్యనారాయణ గారు, మాట్లాడండి.
Respected Chairman Garu, colleague directors, all senior GMs and all the area safety and mines committee members and area general managers and other concerned officers who are looking at safety. Definitely, at the outset, thanks Chairman Garu, C&MD Garu to for arranging this type of meetings. Mainly while discussing, Chairman గారు ఏమి ఎక్స్ప్రెస్ చేశారంటే అసలు సేఫ్టీ అనేది ఇప్పుడు దాకా అందరూ ఏమంటారంటే సేఫ్టీ ఎక్కడ ఇన్సిడెంట్ అవ్వగానే ఇది ఎవరో పని చేయలేదు కాబట్టి జరిగింది అంటున్నారు. కానీ ఇది అంటే టాప్ డ్రివెన్ ఒకటే కాదు, సేఫ్టీ అంటే బాటమ్ డ్రివెన్, అంటే ఎవ్రీబడి కూడా అందరి రెస్పాన్సిబిలిటీ బాటమ్ నుంచి టాప్ లెవెల్ వరకు everybody responsible. Then only we can reduce మన ఈ యాక్సిడెంట్స్ అన్నీ కూడా. దానికి మనం చక్కని వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నాం. మైన్స్లో సేఫ్టీ కమిటీ అని, మైన్స్ కమిటీ అని, అట్లాగే వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ అని, ఇట్లాగా రకరకాల వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నాం. దానికి తగ్గట్టు ఇంకా యాడ్ ఆన్ టు that SOPs ఇవన్నీ కూడా మనం రకరకాలుగా టెక్నాలజీ మారే కొద్దీ తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ సేఫ్టీ కమిటీ ముఖ్యంగా their focus should be only on the safety related issues point out చేయడం, రెక్టిఫై చేయడం. అలాగే వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు కూడా ఎలక్ట్రికల్, మెకానికల్, మైనింగ్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళు అది స్టాట్యుటరీ వారానికి 2 రోజులు వాళ్ళు ఏవైతే సేఫ్టీ ఇష్యూ ఉన్నాయో అవి నోట్ చేయాలి. తర్వాత మిగతా 4 రోజులు అవి రెక్టిఫై అవుతున్నాయి, ఇంప్లిమెంట్ అవుతుందా లేదా చూడాల్సిన బాధ్యత ఉంది. అట్లాగే మైన్స్ కమిటీ కూడా మనకి జనరల్గా మైన్స్ కమిటీలో సేఫ్టీ ఇష్యూస్ కన్నా main productivity, production productivity, other welfare activities కూడా డిస్కస్ అవుతుంది. ఇట్లాగే మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేసేటట్టు వాటిని ఫ్రీక్వెంట్గా రివ్యూ చేసుకోవడం. అలాగే మనం ఇప్పుడు సేఫ్టీ ఇష్యూస్లో దానికి కావాల్సిన టూల్స్ అండ్ టాక్టిక్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ వరల్డ్ హైయెస్ట్ స్టాండర్డ్ ఏవైతే ఉన్నాయో ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మనం అయ్యే పాటిస్తున్నాము. ఇప్పుడు పర్టికులర్గా మైన్స్లో చూసుకుంటే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ ఏదో కొన్ని టైప్ ఆఫ్ యాక్సిడెంట్స్ తప్పితే అదర్ ఇంతకుముందు ఫ్రీక్వెంట్గా జరిగే యాక్సిడెంట్స్ అన్నీ కూడా మనం వాళ్ళకి మంచి equipment and protective equipment provide చేయడం అండ్ వాళ్ళు దాన్ని యూజ్ చేసేటట్టు చూడడం. అది కూడా ప్రొవైడ్ చేయగానే సరిపోతుంది, తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవాలి. రెగ్యులర్గా వాళ్ళు మన వర్క్లో ఏదో పార్ట్ ఆఫ్ కల్చర్లో భాగంగా దాన్ని యూజ్ చేసేటట్టయితే డెఫినెట్గా తగ్గుతాయి. కాబట్టి వన్స్ అగైన్ ఏరియా ఆఫీసర్స్ కావచ్చు, regional officers or corporate officers, అట్లాగే ముఖ్యంగా ఈ సమావేశానికి మొదటిసారిగా హాజరవుతున్నటువంటి mines committee, safety committee members అందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తిగా ఏవైతే మనకి టూల్స్ అండ్ టాక్టిక్స్ ఇచ్చారో విధానం, మన పని విధానం ఏదైతే నిర్దేశించారో వాటి తూచా తప్పకుండా వాళ్ళు పాటించడం, ఒక పాయింట్ అవుట్ చేయడంలో హెసిటేట్ చేయకుండా ఇది సేఫ్టీ ఇష్యూ ఉంది, దాన్ని అడ్రస్ చేయాలని చెప్పేసి అదే ఫోకస్ చేసి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, డెఫినెట్గా ఈ చైర్మన్ గారి ఇది బిగినింగ్ ఇది అవకాశం ఇచ్చినందుకు చైర్మన్ గారికి thanks చెప్తూ, మరొకసారి దాన్ని మనందరం ఇక్కడ ఉన్న ఈ గ్రూప్లో వైడ్ రేంజ్ ఆఫ్ గ్రూప్ ఇదంతా కూడా, సో అందరూ కూడా ఈ మీటింగ్లో ఉన్న సజెషన్స్ ఫాలో చేసి మనం జీరో యాక్సిడెంట్ పొటెన్షియల్ మన కంపెనీని తీసుకెళ్లాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Venkateswara Reddy గారు, డైరెక్టర్ పిపి గారు.
Sir, good evening sir. Sir, ముందుగా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మనం అందరినీ, ఎందుకంటే సేఫ్టీ అనేది అందరి భాగస్వామ్యంతో మాత్రమే మనం సాధించగలము. సో అందరినీ భాగస్వాములు చేస్తూ, including right from the pit safety members to all the top ఆఫీసర్స్ను involve చేస్తూ కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మనము ఎన్వికే గారు చాలా డీటెయిల్డ్గా క్రోనాలజీ చెప్పారు. I don't want repeat that. So how the safety evaluation has come to the country. వీటి యొక్క ముఖ్యంగా ఏ వ్యవస్థలను అయితే మనం ఏర్పాటు చేసుకున్నామో అవి క్రియాశీలకంగా లేకపోవడము, వాటిలో ఒక నిబద్ధత లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయనేది మనం భావించవచ్చు సార్. ముఖ్యంగా ఇక్కడ ఏ ప్రమాదం చూసుకున్నా కానీ ఒక మెన్ కానీ, మెటీరియల్ కానీ, అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ, ఈ త్రీ are the factors ఉంటాయి సార్. బ్రాడ్గా చూసుకుంటూ పోతే మోస్ట్లీ ఇందులో మనం మళ్ళీ క్లాసిఫై చేస్తే ఈ రెండింటికంటే ముఖ్యంగా మేజర్గా చూస్తే మానవ తప్పిదాలే ఎక్కువ అనేది ప్రమాదాలకు మన అందరికీ తెలిసిన విషయం. ఇవి తగ్గాలంటే మనము సేఫ్టీ పట్ల ఎలాంటి పని విధానాన్ని మనం చేయాలనో ఎస్ఎంపీలు రాసుకున్నాం, కానీ వాటిని మనం తూచా తప్పక పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నమాట వాస్తవం సార్. ఇంత ముందుగా గత రోజుల్లో అండర్ గ్రౌండ్ మైన్స్లో ఫ్రెష్లీ ఎక్స్పోజ్ రూఫ్లో కావచ్చు, వీటిలో కానీ ప్రమాదాలు జరిగేటివి. వాటి శాతం తగ్గిపోయి చాలా మనం ఊహించని కారణాలు ఏవైతే ఉన్నాయో, మొన్న OC2 accident చూసుకుంటే సార్, ఆ అసలు ప్రమాదాన్ని మనం అలాంటి ప్రమాదం కూడా జరుగుతుందని మనం ఊహించలేము. అలాంటి ప్రమాదాలు జరగడము, తర్వాత ఇంకా ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్. వీటికి జరగకుండా ఉండాలంటే ప్రతి మైన్లో ఉన్న రక్షణకు మనం బాధ్యత వహించాల్సిన ఆ సేఫ్టీ టీం కానీ, రక్షణ అధికారి కానీ, గని మేనేజర్ కానీ వారి యొక్క ఫోకస్ ఇన్స్పెక్షన్స్ ఉండాలి. ఆ ఫోకస్ ఇన్స్పెక్షన్స్లో వాళ్ళు పాయింట్అవుట్ చేసుకున్న ప్రతి పాయింట్ను తప్పకుండా అడ్రస్ చేయాలి. ఈ పని నిర్దేశించిన పని విధానంలో కాకుండా వేరే విధానంలో పని చేయడానికి మనిషి జంకేలాగా మన యొక్క చర్యలు కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరూ అదే విధానంలో పనిచేస్తారు. అప్పుడు ప్రమాదాలు జరగకుండా ఉంటాయి సార్. సో మనము ఈ నా ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమంలో మనకు చాలా పెద్ద మనం ఫోరంతో మనం ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం కనుక I think I feel later listen to them sir more what should be done from the management side. So I request now the organizers to organize the program so that we can take more feedback from the people, so that we can take corrective actions if any still from our management side any lacuna sir. With this I conclude, sir. Once again, I thank the Chairman Balram sir for organizing this program. Sir, thank you, sir.
సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.